నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. దిగజారుడు బాటలో మెంతుల ధరలు. గతవారం మెంతులకు గిరాకీ కొరవడినందున ధరలు మూడు వందలు నుండి నాలుగు వందలు ప్రతి క్వింటాలుకు క్షీణించాయి. మధ్యప్రదేశ్లోని నీమచ్ మార్కెట్లో గత వారం పది నుండి పన్నెండు వేల బస్తాల మెంతుల రాబడిపై సాధారణ రకం ఐదు వేలు నుండి ఐదు వేల రెండు వందలు, మీడియం ఐదు వేల నాలుగు వందలు నుండి ఐదు వేల ఐదు వందలు, నాణ్యమైన సరుకు ఐదు వేల ఎనిమిది వందలు నుండి ఆరు వేలు, బోల్డు సరుకు ఆరు వేల ఐదు వందలు నుండి ఆరు వేల ఆరు వందలు. జావ్రాలో ఎనిమిది నుండి తొమ్మిది వేల బస్తాల రాకపై సాధారణ రకం ఐదు వేల రెండు వందలు నుండి ఐదు వేల నాలుగు వందలు, మీడియం ఐదు వేల ఐదు వందలు నుండి ఐదు వేల ఏడు వందలు, నాణ్యమైన సరుకు ఆరు వేలు నుండి ఆరు వేల ఐదు వందలు, పాప్ నాణ్యమైన సరుకు ఏడు వేలు నుండి ఏడు వేల ఐదు వందలు. మందసోర్లో రెండు వేలు బస్తాల రాకపై సాధారణ రకం ఐదు వేల రెండు వందలు నుండి ఐదు వేల నాలుగు వందలు, మీడియం ఐదు వేల ఐదు వందలు నుండి ఐదు వేల ఆరు వందలు, నాణ్యమైన సరుకు ఆరు వేలు నుండి ఆరు వేల నాలుగు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. గుజరాత్లోని రాజ్కోట్లో ఐదు వందలు నుండి ఆరు వందలు బస్తాల సరుకు రాబడిపై సాధారణ రకం నాలుగు వేల ఏడు వందలు నుండి ఐదు వేల రెండు వందలు కొమ్మ, మీడియం ఐదు వేల మూడు వందలు నుండి ఐదు వేల ఏడు వందలు, నాణ్యమైన సరుకు ఐదు వేల ఎనిమిది వందలు నుండి ఆరు వేల మూడు వందలు మరియు రాజస్థాన్లోని కోట, రామంజ్మండి, నోఖా మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో కలిసి ఏడు వందలు నుండి ఎనిమిది వందలు బస్తాల సరుకు రాబడిపై సాధారణ రకం నాలుగు వేల ఎనిమిది వందలు నుండి ఐదు వేలు, మీడియం బెస్ట్ ఐదు వేల రెండు వందలు నుండి ఐదు వేల నాలుగు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. గిరాకీ లేక కలౌంజి వెలవెల. విశ్వసనీయ వర్గాల కథనం ప్రకారం గిరాకీ కొరవడినందున కలౌంజి ధరలలో నాలుగు వందలు నుండి ఐదు వందలు క్షీణించాయి. కాగా మధ్యప్రదేశ్లోని నీమచ్ మార్కెట్లో ఎనిమిది వందలు నుండి తొమ్మిది వందలు బస్తాల కలౌంజీ రాబడిపై సాధారణ రకం పద్నాలుగు వేల రెండు వందలు నుండి పదిహేను వేల రెండు వందలు, మీడియం పదహారు వేల ఐదు వందలు నుండి పదిహేడు వేలు, నాణ్యమైన సరుకు పద్దెనిమిది వేలు నుండి పద్దెనిమిది రెండు వందలు, సార్టెక్స్ పద్దెనిమిది వేల ఏడు వందలు నుండి పద్దెనిమిది వేల తొమ్మిది వందలు. జావ్రాలో నూట యాభై బస్తాలు సాధారణ రకం పదమూడు వేలు నుండి పద్నాలుగు వేలు, మీడియం పదిహేను వేల రెండు వందలు నుండి పదిహేను వేల రెండు వందలు, నాణ్యమైన సరుకు పద్దెనిమిది వేలు నుండి పద్దెనిమిది వేల రెండు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.